V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Tirumala ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలు కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా ఎక్కువ మటుకి సమ్మర్ హాలిడేస్కి అయితే తిరుమల తిరుపతికి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు. అట్లాగే చాలా మంది కూడా ఇప్పుడు హాలిడేస్లో పెద్ద ఎత్తున తిరుమలకు వెళ్తున్నటువంటి పరిస్థితి. చాలా మంది మొక్కులు కూడా మొక్కుతూ ఉంటారు. అంటే నడక మార్గంలో వస్తాము అనేటువంటిది మొక్కుతూ ఉంటారు కాబట్టి అందులో భాగంగానే చాలా మంది భక్తులు ఐదర్ పొద్దున పూట లేదంటే సాయంత్రం పూట వాక్ చేయడానికి ఇష్టపడుతుంటారు. ఎందుకంటే ఎండ వేడి ఇది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి, టెంపరేచర్స్ చాలా ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి ఐదర్ పొద్దున లేదంటే సాయంత్రం పూట భక్తులు ఎక్కువగా నడుస్తూ ఉంటారు. ఇప్పుడు అగైన్ తిరుమల కొండకు సంబంధించిన మరో కొంత భయాందోళన కొలి కొలిపించే వార్త ఏంటంటే మరోసారి రెండవ ఘాట్ రోడ్లో చిరుతపులి సంచారం కనిపించింది. కొంతమంది నడక మార్గంలో ఆ వెళ్తూ వెళ్తూ చిరుతను గమనించారు. దీంతో పెద్ద ఎత్తున కేకలు వేశారు. ఆ కేకలు వేయడంతో ఆ చిరుత ఎవరికైతే ఏమి హామీ చేయకు చేయలేదు, కానీ వెంటనే ఆ సమీపంలో ఉన్నటువంటి అటవీ ప్రాంతాల్లోకి వెళ్ళిపోయినట్టుగా సాక్షులు, ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నటువంటి పరిస్థితి. దీంతో వెంటనే టీటీడీ అధికారులకు ఎవరైతే నడక మార్గంలో అక్కడి నుంచి వెళ్తున్నటువంటి వాళ్ళు భక్తులు ఇన్ఫర్మేషన్ అందించారు. అటవీ శాఖ అధికారులు అప్రమత్తమైపోయిన పరిస్థితి. ఎందుకంటే గతంలో మనకు తెలుసు కొంత చిరుతకు సంబంధించిన దాడులు ఈ ఘాట్ రోడ్లో అలాగే నడక మార్గంలో ఆ జరిగినటువంటి సందర్భంలో పూర్తిగా అప్రమత్తమయ్యారు అధికారులు. అటవీ శాఖకి సంబంధించిన సిబ్బంది కావచ్చు, గస్తీ కాస్తున్నారు. అట్లాగే ఈ చిరుత ఎక్కడైతే సంచారం చేసిందో అక్కడ ఉన్నటువంటి పాదముద్రల్ని కూడా సేకరిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇంకోటి భక్తులకు కూడా భరోసా ఇస్తున్నారు, ఎట్లాంటి భయం లేదు, మేము ఉంటాము, ఆ ఖచ్చితంగా మా సిబ్బంది కూడా పూర్తి పర్యవేక్షణ ఉంటుంది కాబట్టి భక్తులు భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. కానీ ఎప్పుడైతే మీరు ఆ రాత్రి వేళల్లో కానీ పొద్దు పొద్దున అంటే చీకటి పడ్డ తర్వాత ఆ కొంత అప్రమత్తంగా ఉండండి. అలాగే సింగిల్ గా మాత్రం దయచేసి మీరు నడక సాగించకండి. గుంపులుగా కొంత ఒక ఐదు మందో పది మందో అట్లా చూసుకొని నడక మార్గాన్ని ఆ చేయాల్సిందిగా కూడా సూచనలు అయితే జారీ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. చాలా మట్టుకైతే ఈ చిరుత పులులు కావచ్చు, కొండ చిలువలు కావచ్చు, అండ్ అట్లాగే ఎలుగుబంట్ల సంచారం ఈ మధ్య కాలంలో ఈ కొండలు ఉన్నటువంటి ప్రాంతంలో చాలా పెద్ద ఎత్తున గమనిస్తున్నాం. అట్లాగే బయటపడుతున్నాయి కాబట్టి కొంత భక్తులైతే జాగ్రత్తలు తీసుకొని నడక సాగించాల్సిందిగా అయితే అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఎట్లాంటి పరిస్థితులు ఎదురైనా సరే వెంటనే టీటీడీ అధికారులకి సిబ్బందికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, గస్తీని పెంచబోతున్నాం. అట్లాగే భక్తుల అంటే భక్తులను కాపాడడమే మా మొదటి ప్రయారిటీ ఉంటుంది, భక్తులే మా మొదటి ప్రయారిటీ అని టీటీడీ చాలాసార్లు చెప్పింది. అండ్ అట్లాగే ఇప్పుడు చిరుత ఎక్కడైతే సంచారం చేసిందో ఆ పాదముద్రల ఆధారంగా ఎటువైపు వెళ్ళింది, ఏంటి, మరి బోన్ ఏర్పాటు ఏమన్నా చేయాలా, పట్టుకునేడానికి ఏదైనా ఏర్పాట్లు చేయాలా అన్న ఆలోచన కూడా చేస్తున్న సందర్భం అయితే కనిపిస్తోంది. బలోచిస్తాన్ ఇది చాలా మటుకి ఈ మధ్య వినిపిస్తున్నటువంటి అంశం. ఎందుకంటే ఈ పాక్ అట్లాగే భారతదేశం మధ్య ఉద్రిక్తత ఉన్నట్టు ఉన్న పరిస్థితుల్లో అయితే ఇప్పుడు బలూచిస్తాన్ లిబరేషన్ కి సంబంధించిన ఆర్మీగా పేరుగా పెట్టుకున్నటువంటి ఓ సంస్థ పూర్తిగా మీరు అంటే మాకు స్వాతంత్రం కావాలి, మాకు వేరు స్టేట్ కావాలి అంటూ కూడా పెద్ద ఎత్తున ఒక పోరాటమే చేస్తున్నటువంటి పరిస్థితి. మొన్న మధ్యలో మనకు తెలుసు పాకిస్తాన్కి సంబంధించిన ట్రైన్ని కూడా వీళ్ళు హైజాక్ చేశారు. చాలా మంది ఆ రోడ్స్ని కూడా బ్లాక్ చేసేసి వాళ్ళ ఐడి కార్డ్స్ని చెక్ చేస్తూ అటు పాకిస్తాన్లో ఉన్నటువంటి పంజాబ్ అట్లాగే సింధ్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే కనిపించారో ఐడి ప్రూఫ్స్లో వాళ్ళ పేర్లు కానీ వాళ్ళు అని తెలిస్తే మాత్రం వాళ్ళని నిర్దాక్షిణ్యంగా చంపేసినటువంటి పరిస్థితి కూడా ఉండింది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు బలూచిస్తాన్ ఒక ఆసక్తికరమైనటువంటి వీడియోను కూడా రిలీజ్ చేసింది. ఇద్దరు చిన్నారులు కూడా మన ఇండియాకు సంబంధించిన నేషనల్ యాంథమ్ అంటే జనగణమన పాడుతున్నట్టుగా వాళ్ళు వెనకాల మన ఇండియాకి సంబంధించిన ఫ్లాగ్ ఉంది, అట్లాగే వాళ్ళ డ్రెస్సెస్ పైన కూడా మన ఇండియా అట్లాగే బలూచిస్తాన్కి సంబంధించిన ఫ్లాగ్ ఉన్నటువంటి ఎంబ్లమ్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు వాళ్ళ డ్రెస్ పైన ధరించి మన ఇండియన్ నేషనల్ యాంథమ్ పాడినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ వీడియో చాలా వైరల్ గా మారిపోయిన సిచ్యువేషన్. అట్లాగే భారత్కి కూడా ఈ బలూచిస్తాన్కి సంబంధించిన వేర్పాటువాదులు ఒక సూచన కూడా చేస్తున్నారు. మీరు శాంతి చర్చలు అంటూ పాకిస్తాన్ ఆ, ఏదో చెప్తోంది, వారి మాయ మాటలు నమ్మకండి, ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత వాళ్ళకి అర్థమైంది మీ బలం ఏంటి, మీరు ఏం చేయబోతున్నారు అని అర్థమైంది ఒకటి. అట్లాగే అణుస్థావరాలకి ఆ దగ్గరలో మీ దాడి జరిగింది కాబట్టి భయపడిపోయింది అమెరికా ని వేడుకుంది, వాళ్ళ కాళ్ళు పట్టుకుంది, అట్లాగే డ్రామా స్టార్ట్ చేసింది. మేమేదో శాంతి చర్చలకు మేము కోరుకుంటున్నాం, మేము శాంతంగా ఉంటాం, యాక్చువల్లీ భారతదేశమే మమ్మల్ని కాల్పుల విరమణకు అడిగింది, ఇట్లాంటి పిచ్చి పిచ్చి అన్ని కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. మీరు దయచేసి ఆ ట్రాప్లో పడకండి, అది ఏ మాత్రం కూడా మీకు చెప్తున్నటువంటివి కూడా పూర్తిగా అబద్ధాలు మాత్రమే. ఇది కూడా ఒక యుద్ధ తంత్రంలో భాగంగానే వాళ్ళ కుటిల బుద్ధిని బయట పెట్టుకుంటుంది. కాబట్టి ఇండియా చాలా తెలివైన దేశం, అట్లాగే వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం నమ్మద్దు. ఎందుకంటే మీరు పోరాటం చేస్తుంది ఉగ్రవాదుల మీద, కానీ వాళ్ళు జవాబు చెప్తుంది ఏంటి అని అంటే మా ప్రజల్ని లేకపోతే మమ్మల్ని టార్గెట్ చేశారు, శత్రు దేశంగా చూస్తున్నారు, ఇట్లాంటివన్నీ కూడా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తోంది. సో దయచేసి ఈ పాకిస్తాన్కి సంబంధించిన ఈ శాంతి చర్చలు అనుకోండి, లేకపోతే వాళ్ళు చేస్తున్నటువంటి నటన అనుకోండి, అవి మాత్రం నమ్మకండి అనే రిక్వెస్ట్ని కూడా భారతదేశానికి బలూచిస్తాన్ వేర్పాటువాదులు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కొంతమేర భారతదేశం కూడా ఇది గ్రహించినట్టు ఉంది. ఎందుకంటే ఆ శాంతి చర్చలు అని అంటూ ఎప్పుడైతే పాకిస్తాన్కి సంబంధించిన ఆ అధికారి మన అధికారికి కాల్ చేశాడు అనేది మనకున్నటువంటి క్లారిటీ. కానీ వీళ్ళిద్దరు అనౌన్స్ చేసే కంటే మనము పాకిస్తాన్ వాళ్ళు అనౌన్స్ చేసే కంటే ముందు అమెరికా ఎంట్రీ ఇచ్చి శాంతి చర్చలు జరిగిపోయాయి, ఇప్పుడు సీజ్ ఫైర్ అయిపోయింది, ఇంకా ఇప్పటి నుంచి ఎలాంటి ఫైరింగ్ ఉండదు అని చెప్పిన రెండు మూడు గంటల తర్వాత మళ్ళీ పాకిస్తాన్ ఈ సీజ్ ఫైర్ని ఉల్లంఘించడం, ఆ తర్వాత ఫైరింగ్ స్టార్ట్ చేయడం, డ్రోను ఇవన్నీ కూడా ఈ వంకర బుద్ధినైతే చాటుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు బలూచిస్తాన్ వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు, నిజం చెప్పాలంటే కూడా సరే వాళ్ళ పోరాటం వాళ్ళది, కానీ ఇంకోసారి చెప్పే ప్రయత్నం చేస్తోంది. ఎందుకంటే ఆ భూభాగంలో పాకిస్తాన్కి సంబంధించిన భూభాగంలో నలభై నాలుగు శాతం ఇప్పుడు బలూచిస్తాన్ ఉంది కాబట్టి ఇన్నర్లీ కూడా ఇప్పుడు పాకిస్తాన్ రెండు ముక్కలు అవుతుందా మూడు ముక్కలు అవుతుందా తెలియనటువంటి సిట్యువేషన్లో ఉంది. సో అన్ని తీర్లా నష్టపోయింది కాబట్టే ఇప్పుడు ఎన్ని అబద్ధాలైనా చెప్తుంది, ఎంత రాద్ధాంతమైనా చేస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు మీతోని శాంతి చర్చలు అనేటువంటి మాట ఇప్పుడు బలూచిస్తాన్కి సంబంధించిన వేర్పాటువాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకోసారి భారత్కి చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నట్టు కనిపిస్తోంది. కానీ వాళ్ళు మన మీద ఉన్నటువంటి ప్రేమనైతే మన జాతీయ గీతాన్ని చిన్నారుల చేత ఆలపించి ఆ, చూపించినట్టుగా స్పష్టంగా అయితే అర్థమవుతోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.